Hello everyone, welcome to my channel. ఇలా అట్టపెట్టి పెట్టుకొని ఎదురుకు కూర్చున్నాను ఏంటనుకుంటున్నారా? ఏమీ లేదండి, కిచెన్లోకి ఎప్పటి నుంచో బోలులు, తపేలాలు, డేక్షాలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు కదా. మనకు కావాల్సిన గిన్నెల్ని, కిచెన్లో ఉపయోగపడే గిన్నెలన్నింటినీ కావాలని ఎప్పటి నుంచో మా హస్బెండ్ని అడుగుతున్నానండి. నేనైతే కర్ణాటక బెంగళూరులో ఉంటాను కాబట్టి ఇక్కడ వాళ్ళు హస్బెండ్ని యజమానుడని లేకపోతే ఇంటి ఆయనని అంటూ ఉంటారు. హస్బెండ్ అడుగుతుంటే ఇప్పుడు కానీ ఆయనకి ఆర్డర్ చేయాలనిపించి ఆంధ్ర నుంచి అయితే ఆర్డర్ చేశారు. ఈ బాక్స్లో ఏమేమి నేను కిచెన్ ఐటమ్స్ ఆర్డర్ చేసుకున్నాను చూద్దరు కానీ రండి. చూడండి, ఆంధ్ర నుంచి అయితే ఈ డేక్షాలు, గిన్నెలు, బోళ్ళు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదండి. కిచెన్ తపేలాలని మా ఊళ్ళో అయితే తపేలాలు అంటారు, లేదా డేక్షాలు అంటారు అనమాట. ఈ డేక్షాలు అయితే ఆర్డర్ తీసుకొచ్చాను ఆంధ్ర నుంచి. పాపం ఆయన నా కోసం ఆర్డర్ అయితే తెచ్చారు చూడండి. స్టీల్ది ఇది, ఇది కూడా చేపలు పులుసు చేసుకోవడానికి ఒక తట్టె, చేపలు పులుసు చేసి తట్టె అంటారు. ఇక్కడ తట్టె అంటే ప్లేట్ అని కూడా వచ్చింది, డేక్ష అనమాట. ఇది చేపల పులుసు వండుకోవడానికి బాగుంటుంది. ఇంకా చూడండి ఎన్ని గిన్నెలు తీసుకొచ్చాడో పాపం ఆయన ఆర్డర్ చేసి మాకు. ఈ కర్రీలు చేసుకోవడానికి దేనికైనా కానీ ఉంటుంది. ఇప్పుడు నుంచి పప్పు గుత్తి కూడా అడుగుతున్నానండి. నేనైతే షాపింగ్కి వెళ్తాను కానీ కిచెన్ ఐటమ్స్ అయితే నేనేమి ఆర్డర్ చేయను, కొనుక్కోను. తినే అయితే మాత్రం చక్కగా ఆర్డర్ చేసుకుంటాను, కొనుక్కుంటాను. కానీ వీటి మీద నాకు అంత యావద్దు, అవన్నీ ఆయన తేవాల్సింది అన్నట్టుగా ఉంటానన్నమాట. అందుకని ఆయన ఆర్డర్ అయితే చేస్తే తిడతా ఉంటాను అప్పుడప్పుడు, అయినా కానీ నేనేం అవి పట్టించుకోను. చూడండి పప్పు గుత్తి ఆర్డర్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆంధ్ర నుంచి మా అత్తగారు అనమాట ఆర్డర్ చేసి పంపించిందండి మాకు ఇవన్నీ. అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మగారు అనమాట. మాకు కొంచెం డేక్షాలు కావాలి, గిన్నెలు కావాలంటే మరి ఎట్లా గ్యాదర్ చేశారో ఏమో కానీ కొని అన్ని బాక్స్కి అయితే వేసి ఈ కార్టూన్ బాక్స్లో వేసి మాకు పంపించడం జరిగిందండి. ఆవిడకి చాలా thanks అనమాట. కళాయి, చిట్టి కళాయి ఏమైనా పోపు పెట్టుకునే. ఇక ఎప్పటి నుంచో భోజనాలకైతే నేను స్టవ్ కావాలని ఆయన అడుగుతూ ఉన్నానండి. ఇది మాత్రం ఆయనే తీసుకున్నారంట, ఆంధ్ర నుంచి వస్తా వస్తున్నారు. చూడండి స్టవ్ ఇది. ఎప్పుడన్నా ఇంట్లో ఏదైనా మినీ ఫంక్షన్ జరిగినప్పుడు ఈ మన దగ్గర ఉన్న గ్యాస్ స్టవ్ మీద అయితే అవ్వట్లేదు, కొంచెం ట్రబుల్ అవుతుంది. అందుకని స్టవ్ కావాలని అడుగుతుంటే ఇప్పుడు ఈ స్టవ్ కష్టం అనుకోకుండా పాపం ఆయన ప్యాక్ చేసి తీసుకురావడం అయితే జరిగింది. స్టవ్ ఇది ఎంత కాస్ట్ ఉంటుందో మీరైతే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూడండి ఛానల్ని.
ఇంకా ఇది ఒక ఫైవ్ కేజీ అండి కూడా నేను అడుగుతున్నాను. నా దగ్గర త్రీ కేజీస్ అండి అయితే ఉంది. ఇక ఎప్పటి నుంచి నేను ఫైవ్ కేజీ అండి కావాలి, ఎప్పుడైనా ఫంక్షన్స్ ఇయర్లో టూ త్రీ టైమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి, పిల్లల బర్త్డే అని ఈ కాలనీలో కొంతమందిని పిలుస్తుంటాను, చర్చి మెంబర్స్ని ఇన్వైట్ చేస్తూ ఉంటాను. కాబట్టి నాకు కావాలే కావాలంటే ఇక తప్పదనుకొని ఈసారి అండి కూడా ఆయన తీసుకురావడం జరిగింది. దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చింది మీకు ఇవి చూడండి. దీని మీద అండి ఒకటే ఉంటే కుదరదు కదండి, దీని మీద లిడ్ కూడా ఆయన ఆర్డర్ చేయడం జరిగింది. చూడండి లిడ్, లిడ్తో పాటు ఇదిగోండి ఇది గరిటె, ఏమంటారు మరి దీన్ని నాకు తెలియదు కానీ గరిటె అనుకుంటున్నాను. రైస్ని కలిగి పెడతానికి మనకి ఉపయోగపడిందని ఇది కూడా తీసుకొచ్చేసంట పనిలో పని. ఈ వీడియోలు అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ కమెంట్ చేయండి ప్లీజ్. Bye friends.
అమ్మా. మినిట్ ఉంటా.